ఓకే అండి, మొత్తానికి అయితే మా అన్నయ్య పప్పనాలకి రేపే అండి పప్పనాలు. అయితే ఈరోజు వెళ్ళి సరుకులు తీసుకురాబోతున్నాం. వినుకొండ వెళ్తున్నాం, నేను మా ఆంటీ వెళ్తున్నాం. మా బాబాయ్ ఏమో వాళ్ళు కట్టకెళ్ళాలి, అందుకని చెప్పి తలా ఒకరు తన పని, తలా ఒక్కొక్క పనికి వెళ్తున్నాం. ఆ విధంగా ఇప్పుడు నేను మా ఆంటీ వెళ్తున్నాం. అదండి సంగతి. ఓకే ఆంటీ రా వెళ్దాం. ఓకే అండి, సరుకులు తీసుకోవడానికి అయితే మనం ఇక్కడ ఉన్న జనరల్ స్టోర్కి వచ్చాం. ఈ స్టోర్కి వచ్చామండి. ఇక్కడ సరుకులు తీసుకుంటాం, ఏమి తీసుకుంటాం ఏం కదా అనేది చూపిస్తుంటాం, చూసేయండి. ఓకే అండి, సరుకులు లిస్ట్ అయితే చెప్పేసి వీళ్ళకి. ఇప్పుడైతే మేము స్వీట్ షాప్కి వెళ్తున్నాం, ఎందుకంటే స్వీట్లు తీసుకోవాలి. మన పప్పు ఐటమ్స్ ఏంటంటే స్వీట్లే అండి. స్వీట్లో ఒక 4-5 రకాలు తీసుకుంటాం. ఇప్పుడు ఒక 5 రకాలు దాకా తీసుకోవాలి. మొత్తం ఒక 25 కేజీలు తీసుకోవాలి. అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వీట్ షాప్ చూపిస్తాను, చూసేయండి. చూసేయండి, మొత్తానికి అయితే మన స్వీట్ షాప్ అయితే బాగుంటుంది చూడండి. లాంగ్ ఇంకా స్టాక్ ఉంటుంది. ఇదే అండి మన స్వీట్ షాప్ అయితే. ఇక్కడికి వెళ్దాం, లోనికి వెళ్దాం, చాలా రకాలు ఉంటాయి చూడు. మెత్తగా మీకు.
ఇక్కడ ఉన్న ఐటమ్ మొత్తం లోపల ఉంటాయి, మీకు ఏ కావాలో
ఓకే అండి, మొత్తం లోనికి వెళ్ళి చూద్దాం. హోల్సేల్ దొరుకుతాయి ఇక్కడైతే. ఇవి చూసేయండి, ఇక్కడే మొత్తం అండి ప్రిపేర్ చేసేది. ఇగో లడ్డూలు కానీ, జాంగ్రీలు, బాదుషాలు అన్నీ ఎనీథింగ్ ఎక్కడ ఉంటే మనకి ఏం కావాల్సినా కానీ. అన్న ఇది ఒక రకం అన్న, ఇది ఒక రకం లడ్డు, బూందీ ఒకటి అంటే మొత్తం 5 కేజీలు చెప్పినా.
ఏది? లడ్డు ఒకటి, రెండు.
ఎన్ని వస్తాయి అన్న కేజీకి? ఎన్ని వస్తాయి కేజీకి?
కేజీకి 22 వస్తాయి.
22?
5 కిలోలకు 110, 5 కిలోలకు 110 వస్తాయి.
అంతేలే, మొత్తం ఒక 5 కిలోలు వేద్దాం, 110 వస్తాయి అంట.
లడ్డు ఒకటి, బూందీ ఒకటి, రెండు, పాలక ఒకటి మాట, బాదుషా ఒకటి.
ఇది చూపి జాంగ్రీ ఒకటి
జాంగిరి పనికిరాదు, మీకు పిల్లలు ఉంటుంది రైలు.
అవుతా
అది ఇది చేసినప్పుడు ఇప్పుడు వచ్చింది చూసుకో.
ఇప్పుడు చేసి లేవా?
రేపటికే.
రేపు కానీ కాదు బాస్, నేను చెప్తున్నాను ఎందుకు మళ్ళీ ఇబ్బంది పడతారు.
ఓకే ఓకే
పాలకు.
అండి, మా ఇంట్లో ఎవరి పెళ్ళికైనా సరే మేము స్వీట్లు అయితే ఇక్కడే తెచ్చేది. ఇప్పుడు అలానే మా అన్నయ్య పెళ్ళికి కూడా ఇక్కడికే వచ్చామండి తీసుకోవడానికి. మా ఆంటీ నేను వచ్చాము. ఇప్పుడు చెప్పాము నాలుగు రకాలు చెప్పాము. ఐదో రకం ఏంటంటే అరటికాయలు, అరటికాయలు కూడా తీసుకోవాలి. మొత్తంగా అయితే ఇవన్నీ తీసుకొని ఇంకా ఏమేమి తీసుకున్నాం అనేది చివరిలో చూపిస్తూ ఉంటాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్గా చూస్తానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, మనం చెప్పిన ఆర్డర్ అంతా పార్సిల్ చేసేసారు. ఇంక వీటిని తీసుకొని మేము వెళ్ళిపోవడమే.
దేవుడు ఎంత
సరిపోయింది. 2700, 2700.
2700.
ఓకే అండి, మేము వచ్చిన స్టోర్లో అయితే ఇక్కడైతే జనరల్ స్టోర్ మొత్తం ఉన్నాయి. అని ఎనీథింగ్ ఐటెం అయితే ఇక్కడ అవైలబుల్ అండి. చూసండి, ఒకేసారి వీళ్ళైతే పార్సల్ చేసేసారు ఒకేసారి. ఏటి వాటికి అర కేజీ పావు కేజీ లాగా అన్నీ సపరేట్ సపరేట్గా కట్టేశారు. ఏ ఐటెం ఐటెం సపరేట్ సపరేట్గా పెట్టేశారు. చూసేయండి మన ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో. మన ఐటమ్స్ కరెక్ట్ ఇంకా టైం పట్టిద్దంట, ఒక 10 మినిట్స్ అని చెప్పారు. మేమందరికి వెళ్ళి సీట్లు కూడా తీసుకొచ్చాం. ఇది ఒక కందిపప్పులు, ఇది ఒక రకం అనుకుంటా, నాకు తెలియదు అంతగా. చూసారు కదా జనరల్ స్టోరీ ఇదంతా. వీడియో చేస్తున్నాలే. ఎనీ ఐటెం అయితే మొత్తం హోల్సేల్ ఇంకా, అంతేగానా? మా నాన్నే అండి స్టోర్ ఓనర్. ఓకే అండి, మొత్తానికి అయితే సరుకులు స్వీట్లు అన్నీ తీసుకున్నాం. అలాగే ఇక్కడ తమలపాకులు తీసుకోవడానికి వచ్చాము షాప్కి.
ఈడే మా అబ్బాయి ఈడే.
ఇక్కడ చూడండి, తమలపాకులు కొట్టి వచ్చాం. ఆ తమలపాకులు అయితే తీసుకున్నాం. అవి తీసుకున్న తర్వాత మళ్ళీ అటికలు తీసుకోవాలండి. అవి ఎందుకంటే తాంబూలం పెట్టడానికి, అందుకని చెప్పి తీసుకుంటున్నాం. ఇంకా ఇంకంతే అండి. ఓకే అండి, ఇప్పుడు తమలపాకులు తీసుకున్నాం, సరుకులు తీసుకున్నాం, స్వీట్లు తీసుకున్నాం, అలాగే అటికలు తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ ఈ అరటి షాప్లో మన ఈ బండి కాడ అయితే అటికలు తీసుకుంటున్నాం. ఒక 8 డజన్లు తీసుకుంటున్నాం. అంటే 120 కాయలు 8 కాయలు వస్తాయంట. అవి తీసుకున్న తర్వాత ఇంకా ఫర్దర్ వీడియో అయితే చూస్తానండి. వీడియో అటికలు అయితే చూడండి ఎట్లా ఉన్నాయో. నేను మొత్తానికి అయితే 8 డజన్లు తీసుకున్నాం. పచ్చి పచ్చి కాయలన్నీ అయిపోతున్నాం. అంటే పచ్చి పచ్చి కాయలు
వేస్తావు
అవి ఎత్తులే మాగుతాయి.
అవి కావులే మన పచ్చి వేస్తాలే మా తల్లి. నీ సొమ్మున
ఏడ పచ్చి నువ్వు చిన్న చిన్న
ఇదిగో
పచ్చి అవి నాకు ఉండాలా రేపటికి మళ్ళీ నేను అదేలే.
ఇదిగో ఇదిగో
ఇగో ఈ తెలబడి
అంత పచ్చి వద్దు, రేపు మళ్ళీ ఉండవేమో, మాగిపోతాయి రేపటికి.
వాయిపోతాయి. ఇదిగో
ఈ కాయ మాగిద్దిలే,
12, 21,
అది పట్టిద్దా? పెద్ద తేవాలా?
23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31.
వేయలే, ఏం కాదు వేయలే.
31.
అన్ని పచ్చి ఎత్తే మాగొత్తే
ఎందుకు మారదు?
మాగుతీలే అయ్యా, ఈ ఊరిని మాగుతాయి అంటే ఒక కాయ మంచి కాయ ఒకటే
32, 33, 34, 35, 36, 37, 38, 39, 40 సరిపోతమ్మా.
టేస్ట్ చేద్దాం. ఒక కాయ, ఒక చివరి కాయ
40, 41, 42, 43, 44, 45, 46, 46.5.
పట్టవా బాబా?
ఏముంది? 44 కాయలు.
44 జతలు.
పెట్టలే.
46.5, 45, 42, 49, 100 కాయలు,
100కు ఒక చెత్తనా?
100 కాయలు అంటున్నాను.
ఆయన మంది ఖచ్చితంగా వేస్తానులే. కొంచెం పెద్ద అట్ట తేవచ్చుగా.
ఓ బాబా దూరం బావాలి, పోయి బావాలి నేను.
లేవు అట్ట లేవు. నీకు ప్యాకింగ్ చేసి ఇస్తాలమ్మా, ఎందుకు కంగారు?
జాగ్రత్త కట్టి అయితే కింద అట్టు ఉన్నాయి అనుకుంటుగా.
40 కాడికి ఎంత పడ్డాయి చూడు.
చూసేయండి, మొత్తానికి మన అరటికాయల ప్యాకింగ్ కూడా అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి మెల్లిగా ఒక్కొక్కటి ఆటో కూడా మాట్లాడేవండి, ఆటో కూడా చేర్చాలి ఒక్కొక్కటి. మొత్తానికి అయితే వచ్చిన పని అంతా అయిపోయింది. ఇంకా తర్వాత చల్లగా ఒక కూల్ డ్రింక్ తాగి ఇంకా తిరుగు ప్రయాణాన్ని మెల్లిగా సాగించాలి ఇంటికైతే. ఎండాకాలం సీజన్లో బాగా అరుదుగా దొరికే ఏంటంటే, అరుదుగా కాదు కామన్గా దొరికే ఏంటంటే మ్యాంగోస్ అండి. మా ఆంటీ అయితే ఒక 2 kgs కూడా తీసుకుంది, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మా చెల్లెలు పిల్లలు వచ్చారు కదా, వాళ్ళకి అందరికీ ఉంటాయిలే అని చెప్పి ఒక 2 కేజీలు మామిడికాయలు తీసుకున్నాం. అలాగే ఇప్పుడు ఓకే అండి, పెళ్ళికొడుకు వాచ్ తీసుకోవడం కానీ అలాగే వాచ్ షాప్కి వచ్చాం.
గోల్డా?
చూడండి, గోల్డ్ కలరే. దీంట్లో ఏ కలర్ బాగుందో, అంటే ఏ డిజైన్ బాగుందో మీరు కామెంట్ చేయండి. ఒకసారి బయట పెడతావా?
అదే తీస్తుంది.
ఇదో రకం. అప్పుడు నా పెళ్ళప్పుడు తీసుకున్న రకం అయితే ఇదేనా, ఇదో ఇదో ఏదో ఒక రకం తీసుకున్నాం. ఇక్కడికైతే వచ్చామండి. ఓకే అండి, మొత్తానికి ఈ ఎండలకి చల్లగా తాగాలని చెప్పి మజ్జిగ సుగంధ కాడికి వచ్చాము. ఇప్పుడు మజ్జిగ సుగంధ తాగబోతున్నాం నేను మా ఆంటీ. చూడండి తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చాలాసార్లు చూపించాను కదా, అంటే ఒక్కో దగ్గర ఒక్కో రకంగా ఉంటుంది. ఇప్పుడు ఏం దగ్గర కూడా చూడండి. కటోర కొంచెం ఎక్కువ ఎగుదాను
సుగంధ మజ్జిగ మజ్జిగ. యా బాబు 10.
అండి. మజ్జిగ సుగంధాలు నాకు బాగా నచ్చింది ఏంటంటే కటోరా. కటోరా భలే ఉండింది దీంట్లో మజ్జిగలో, ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఇక్కడ బాగుంది. నేను తాగిన చోట చాలాసార్లు తాగినా కానీ ఇక్కడ టేస్ట్ వేరుగా ఉంది. ఇప్పుడు చూసేయండి, మన పప్పన్నానికి కావాల్సిన సరుకులన్నీ ఒక్కొక్కటి లిస్ట్ వేయించాము వరుసగా, ఆ రకంగా ఉన్నాయి చూసేయండి. ఇగో చూసేయండి, మన సరుకులు అయితే ఒక్కొక్కటి ఒకటి కట్టేశారు, వేడి వేడికి సపరేట్గా కట్టేశారు. వీటన్నిటిని మొత్తం గోతంలో ప్యాక్ చేసుకొని ఇంకా వీటిని సేఫ్గా ఇంటికి చేర్చాలండి. ఇప్పుడు దాకా తిరిగి తిరిగి ఇనకొండంతా ఎండకు వచ్చామండి. చాలా ఘోరంగా ఉన్నాయి ఎండలు అయితే.
అది దాంట్లో అచ్చం పామాయిల్ ఉంటుంది.
చెప్పు.
కందిపప్పు 2 కేజీలు, బెల్లం పావు కేజీ,
దాని ముందే ఉంటుంది చూడు, అన్నీ ఉంటుందా?
పంచదార కేజీ, యాలకులు 100 గ్రాములు, చింతపండు కేజీ, పచ్చిపప్పు 3 కేజీలు, జీలకర్ర పావు కేజీ, ఎండుమిరపకాయలు 100 గ్రాములు, కారం కేజీన్నర, ఉప్పు 5 ప్యాకెట్లు, టాటా సాల్ట్ ఒకటి, తాలింపు గింజలు పావు కేజీ, పామాయిల్ 10 బాక్స్ ఒకటి,
బయట పెట్టేసా.
డాల్డా నెయ్యికిను సన్ఫ్లవర్ 4 కవర్ తీసుకో.
ఐదో నెంబర్ కాల్ చేశాను. ఐదో నెంబర్ కావాలి.
అంటే లేకుంటే 5 లీటర్లు ఒకసారి తీసుకుపోయారు సన్ఫ్లవర్.
10 తెచ్చుకోరా.
తీసుకుంటావు డబ్బా తీసుకుంటావా?
వాళ్ళు ఎంత రాశారు?
4 కిలోలు రాసింది సన్ఫ్లవర్. అలాగే 10 కిలోలు పామాయిల్ రాసిండు.
ప్యాకెట్లా? ప్యాకెట్లు రాశారా?
చెప్పు.
70. 5.
డెబ్బై ఇవ్వమంటావా?
హలో,
సరే ఇచ్చాను, అయ్యే ఇచ్చానులే, అయ్యే ఇచ్చానులే, వదిలే.
మీ ఇష్టం.
ఇంట్లో ఒక
వస్తా ఒక్క నిమిషం
ఇప్పుడు అవి కూడా అవి ఏంటి ప్యాకెట్లు ఎన్ని?
పామాయిల్ వాడేది, అవి పామాయిల్ అవి
10 ప్యాకెట్లు చాకా
10 కేజీలు.
చెప్పు.
ఇయ్యేమో నాలుగా మూడా?
చూడరా.
అంతే అంతేలే, ఇంకా వచ్చి
4 4.
డాల్డా లీటరు, డాల్డా కేజీ, సన్ఫ్లవర్ 4, నెయ్యి కేజీ. ఒక్క నిమిషం. దీంట్లో వెనిగర్ వేస్తావా?
వెలుగు 2 బాటిల్స్.
వెనిగర్ 2, బిర్యానీ లిక్విడ్ చూసావా 2?
తీలా తీ.
అవి పలావ్ చేసే దాంట్లో ఎద్దుగా అయితే. వాసన వాసన చూడండి.
బాగుండేది తెలుసు అది
ఉల్లిగడ్డలు రాయలేదా?
రాశారు రాశారు, జాగ్రత్త సంగతి అయిపోయిందా?
రాశారు.
బేరానికి వచ్చేలేకే.
ఆహా.
ఎల్లిపాయలు కేజీన్నర, మెంతులు 100 గ్రాములు,
మెంతులు దేంట్లో వేస్తారు?
సాంబార్ 100 గ్రాములు, కొబ్బరి కేజీ, ధనియాల పొడి అర కేజీ, చెక్క 50 గ్రాములు, కొబ్బరి పొడి 300 గ్రాములు, లవంగాలు 50 గ్రాములు, మెంతాకు 200 ప్యాకెట్ 200 గ్రాములు, టేస్టింగ్ సాల్ట్ 300 గ్రాములు.
కట్టలేదన్నా.
అట్లాగే.
అండి ఆటో కూడా వచ్చేసింది. ఎందుకంటే లగేజ్ చాలా ఉంది కదా, బండి మీద వెళ్ళలేమని చెప్పి మనం ఆటో మాట్లాడాం. మన సరుకులన్నీ ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక 3-4 గోతలు దాకా ఉన్నాయి మొత్తం. అవన్నీ తీసుకెళ్ళి మొత్తం బండి వేయాలి. ఒక నిమిషం వస్తుంది. ఫైనల్లీ వచ్చిన పని అయితే అయిపోయింది. అన్నీ ఆటోకు సర్దేసామండి లోన. ఇంకా క్షేమంగా ఇంటికి వెళ్ళాలి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటి ఒకటి చూపిస్తాం అన్నీ. వేసాను. ఇక్కడ ఈ స్టోర్ దగ్గర మనం తీసుకున్నాం. అదండి సంగతి. ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా మాట్లాడుకుందాం. నేను కామన్గా తాగే డ్రింకులో ఇదొకటి ఫలుడా కూడా బాదం పాలు ఇక్కడ బాగుంటాయి. బుజ్జి కూడా ఒకటి పార్సల్ తీసుకెళ్తున్నాను ఇంటికి. మండి నేను తాగుదాం.
బయట పోయి.
ఓకే అండి, ఫైనల్ అయితే క్షేమంగా ఇంటికి వచ్చాం. ఆ సరుకులు అయితే వెనక వస్తున్నాయి ఆటోలో.
ఇప్పుడు టైం వచ్చేసి
బుజ్జికి ఫలుడా తీసుకొచ్చాను కదా, తాగుతుంది కప్పులో పోసుకొని. అదండి సంగతి. ఇప్పుడు ఆటో వచ్చింది. ఆటో వచ్చాక సరుకులు దించి చూపిస్తాను ఒక్కొక్కటి. మొత్తం ఒక 6 బ్యాగులు, 6 బ్యాగులు కాదే 4 బ్యాగులు ఉంది మొత్తం. పెట్లో ఒక 3 2 సంచులు ఒకటి ఉన్నాయి. అవన్నీ దించుతామండి. ఓకేనా? వీడియో అయితే చూస్తానండి, చూసారు కదా ఇప్పుడు దాకా.
చూసి కదా.
తర్వాత ప్రాపర్గా ఒక్కొక్కటి ఒకటి చెప్తా ఉంటాను.
సరేనండి, ఇంక సరుకులు పోయి వచ్చేదాకా జామ్ అయింది. ఇంక రేపు నుంచి పప్పు అన్నాల హడావిడి మొదలైంది అనమాట. ఇంక వీడియోస్ అయితే పెడతామండి, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా డైలీ వీడియో పెడతామండి, ఇంకా ఎలా జరుగుతుంది ఏందనేది. ఇంక రేపు అయితే వంటలు ఇంకా హడావిడి మామూలుగా లేదు. ఇంక మంచి మంచి వీడియోలు రాబోతున్నాయండి, ఇంక చూసేయండి. ఇంక సరుకులు వచ్చిన తర్వాత చూపిస్తాం. ఇంక మత్తలు కూడా సరుకులకు పోయి వచ్చేసి ఇంక హడావిడి చేస్తుంది అనమాట.
సాప్ అయిపో, అన్ని దాని మీద పెట్టుకో.
అన్నీ తెచ్చింది. అత్త పోయొచ్చారా?
గోడ సాప్ అయి
పోయొచ్చారా?
పోయి అన్ని తెచ్చు.
అన్నీ తెచ్చారా? అవి చెప్పు మరి. అయిగోండి సరుకులు.
అక్కడ ఉండు మా నేను ఆడు పెట్టుకో.
ఏడంటా పో, ఏడు పెట్టు బావోయ్, ఏడు పెట్టు. మొత్తం ఎన్ని వచ్చినాయి లెక్క ఇద్దాం.
ఏమో అరటిపళ్ళు,
అరటికాయలు
హైబ్రిడ్ అరటిపళ్ళు.
తీయకూడదు.
పచ్చి తెచ్చేది.
ఏడే ఉంచుతాను, అన్నీ తెచ్చి బేరుతాడు. పిల్లల హడావిడి మామూలుగా లేదు. ఇంకా
జరుగుబా. ఏమో స్వీట్లు గ్లాసులు, ఏ స్వీట్లు ఏ గ్లాసులు.
ఏం స్వీట్లు అయ్యి?
ఈ లడ్డూను
ఏదో కాండ్రా అట్లా పేపర్ వేస్తారు. ఏయ్ నిస్తాలి నిస్తాలి, హాయ్ చెప్పు.
ఏమో ఇంట్లోకి సరుకులండి, ఇంట్లోకి.
ఆహా, ఆ ఇంట్లో సరుకులు అనమాట. మనకే. ఇత్తా ఇత్తా ఉండు. ఇస్తరాకులు.
ఏం పప్పు సరుకులు ఇవి.
మొత్తం రేపు పొద్దున్న చూపిస్తాం మొత్తం. ఇంకా ఉన్నాయన్నమాట. 1, 2, 3, 4 వచ్చినాయి.
ఇదే మన ఇంట్లోకి.
అది మాకండి. ఇంకేమన్నా ఉన్నాయా? లేవా? లేవా? ఆహా, ఉన్నాయా? ఏంటిది అది?
ఇవి కూడా ఇయ్యే పప్పన సరుకులు.
పప్పు అన్నాలు సరుకులే 2 బస్తాలు ఉన్నాయా? ఎవరి నేసి పప్పు అన్నాలు? మందేనా? మహేంద్ర మామ, మహేంద్ర మామ. ఇది మందేగా. ఈ అమ్మాయి బాగా మాట్లాడిద్ది.
ఇవేమో 3 కిలోల బూందీ.
3 కిలోల.
బూందీ బూందీ
ఇంకా పొయ్యి మీద పెట్టిన అన్నం పొంగు వచ్చింది. అదేంటిది బావా?
10 లీటర్లు పామాయిల్.
Palm oil. ఇదిగోండి అన్ని సరుకులు. నీ స్థలం దిగుమా. అమ్మ కర్ర తీసుకుని వస్తుంది, మీరు కర్ర తీసుకుని వస్తుంది. అమ్మ దిగు. ఓయ్ చెప్పాలి దిగు. అయ్యేంటి
ఈ స్వీట్లు, లడ్లు.
లడ్లు? ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకా అంతే.
ఇంత ఒకటికి అవి వాళ్ళిద్దరింది తమ్ములేని తీద్దాం సరుకులని.
మీ ఇద్దరు రండి అని ఇటానండి. గైస్, ఇప్పుడు దాకా చూసారు కదా, నేను మా ఆంటీ వెళ్ళి ఇప్పుడు దాకా చాలా కష్టపడి వచ్చామని. ఎందుకంటే అయితే ఇంటికి ఎట్టగొట్ట క్షేమంగా సరుకులు ఇంట్లో చేసాము. అయితే నేను వినుకొండ పని మీద వెళ్తే బుజ్జి ఏమో పొట్టేపల్లికి వెళ్ళిందండి. అయితే 2 రోజులు బట్టి మాకు జర్నీ అయిపోతుందండి. నిన్నేమో చెరువుపేట వెళ్ళాం. ఆ విషయం చెప్పాలంటే అది చెప్పేది కదలే, ఆ తర్వాత చెప్తాను.
తర్వాత చూద్దాం.
ఎప్పుడైనా సందర్భం ఎప్పుడు వచ్చినప్పుడు చెప్తామండి, అదండి విషయం.
సమయం ఈ వీడియోస్ అన్నీ అయిపోయినాక పెళ్ళి అవన్నీ చెప్తాం.
ఇంకైతే ఫర్దర్గా ఒక్కొక్క వీడియో అయితే డైలీ వచ్చిందండి. రేపైతే పప్పన్నాలు, రేపంటే గురువారం అండి, ఈ రేపే అండి పోస్ట్ చేసేది. పప్పన్నం కూడా రేపే. అలాగే అయితే ఈరోజు పప్పన్నాకు ముందు రోజు మేము ఈ వీడియో షూట్ చేసామండి. అదండి ఇంక విషయం అయితే. ఇంకా సరుకులు
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్, బుడ్డ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాగా చెప్పేదాన్ని.
ఓకే అండి. ఇంకా ఇప్పుడే చూసారు కదా, ఇంకా ఫర్దర్ వీడియో కూడా చూస్తానండి. మా వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే, మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Bye bye.